హలో అందరికీ నమస్కారం. మామిడికాయలండి, సమ్మర్ సీజన్ వచ్చిందంటే మామిడికాయలు, మామిడి పండ్లు మనకు చెప్పనవసరం లేదు, తినని వాళ్ళు అయితే ఉండరు. ఈ కాయలైతే ఊరగాయకి పనికిరావండి, రోటి పచ్చడికి చేసుకునేవి. అంటు మామిడికాయలు అంటారు. అంటు మామిడికాయలు అంటే అంటు కట్టేనా మామిడికాయలు కాదు, వీటిని అంటు మామిడికాయలు అంటారు. ఇవి కొంచెం లేతగా ఉన్నప్పుడు వగరు వగరుగా పుల్ల పుల్లగా ఉంటాయి. కొంచెం మాగినాయి అంటే వర్షం పడితే మాగుతాయండి. మాగినప్పుడు తీయగా అవుతుంది ఈ కాయ కూడా, కానీ అప్పుడు పచ్చడికి పనికిరాదండి. పచ్చడి అంటే ఊరగాయ కాదు, రోటి పచ్చడి. రోటి పచ్చడికి వగరు వగరుగా పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి చాలా రుచిగా ఉంటుంది. పప్పన్నంలో కానీ, టిఫిన్లో ఉప్మా చేసుకున్నప్పుడు టిఫిన్లో కానీ, పెరుగన్నం, ముఖ్యంగా పెరుగన్నము ఫంక్షన్లలో కూడా పెరుగన్నంలోకి మామిడికాయ తొక్కు పెడతా ఉంటారండి. ఇది చాలా బాగుంటుంది. ఒక వారం వరకు బయట పెట్టుకున్నామంటే తడి లేకుండా నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, ఒక వారం వరకు ఉంటుంది. ఇది రోటి పచ్చడి అన్నాను కదా, రోట్లో చేయట్లేదండి. మీకు తెలుసు కదండి, ఇవాళ రేపు స్టవ్ దగ్గర నిలబడిన, రోడ్ల దగ్గర నిలబడిన మళ్ళీ స్నానం చేసినంత హెవీగా ఉందండి చెమటలు. అస్సలు ఆ వేడికి తట్టుకోలేకపోతున్నానండి. మామూలుగా అయితే ఒక చెనక్కాయలు అంటే వేరుశనగ గుండ్లు ఉంటాయి కదా, ఆ చెనక్కాయలు పచ్చడి కానీ పులకమన్నంలోకి ఈ మామిడికాయ పచ్చడి కానీ రోట్లో తప్ప నేను మిక్సీలో కూడా వేయనండి, ఎప్పుడు వేయను. చక్కగా రోట్లో దంచుకొని తిరగమాత పెట్టుకున్నామంటే వారం రోజుల వరకు వాడుకుంటాను దీన్ని. అలాంటిది ఇప్పుడు ఈ వేడికి తట్టుకోలేకపోతున్నానండి. ఇలా మనము చక్కగా ఫ్యాన్ కింద శుభ్రంగా మామిడికాయలు కడిగేసుకొని ఆ బట్టతో నీట్గా తడి లేకుండా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా ఒక టీవీ పెట్టేసుకొని ఫ్యాన్ కింద కూర్చొని ఇలా చేసుకుంటున్నాను చూడండి. సేమ్ రోటి పచ్చడి ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి. నేనైతే కడిగేసానండి ఇది, ఎందుకంటే కడిగిన తొడుమల దగ్గర కొంచెం బంకగా ఉంటుంది, జీడి కూడా తీసేయాలి కదా మనము. అందుకు కత్తిపీట కూడా నేను వాడడం లేదు చూడండి, చాకే పెడుతున్నాను. చాకుతో శుభ్రంగా ప్లేట్ కూడా కడిగేసుకున్నాను. ఇది కొబ్బరి తుడుముకుంటాం కదా, అలాంటిది తీసుకున్నానండి. ఇది మాత్రం నాకు చాలా ఉపయోగపడుతుందండి ప్రతిదానికి. కొంచెము పొడవు కోపులు వస్తాయన్నమాట జివిరినప్పుడు, చిన్న చిన్నవి కాకుండా పొడవు పొడవుగా సేమియాలాగా వస్తాయి. చాలా బాగుందండి ఇది. మీకు ఎక్కడైనా దొరికితే కొనుక్కోండి స్టీల్ సామాన్ల అంగడిలో. పెద్దది కాకుండా ఇలా సింపుల్గా చిప్స్ కానీ ఇవి కానీ, అందులోని చిప్స్ కూడా వస్తాయండి కొంచెం పైన. ఇవి చాలా బాగా పొడవు పొడవుగా వస్తున్నాయండి. కొబ్బరి కూడా ఇలాగే నేను తురుముకుంటాను. నేను చూడండి మామిడికాయ మీద తొక్క కూడా తీయలేదు, పచ్చడికి కూడా నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అలాగే రోట్లో వేసి దంచుతా. అలా కాకపోతే వీటికి కూడా నేను తొక్క తీస్తే అంత పెద్ద టేస్ట్ ఉండదని నేను అనుకుంటున్నానండి. ఇది కొంచెం ఒగరుగా ఉంటుంది, బాగా టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి నేను తొక్క కూడా తీయలేదు. తొక్క కూడా తీయకుండా అలాగే మొత్తం తురిమేశానండి. జీడి ఒకటి పక్కకు తీసేసి కాయ కాయ మొత్తం అలాగే రెండు కాయలు తురుము పట్టేసుకున్నానండి. ఒక సైడు పెట్టేసి డైరెక్ట్గా తురుము పట్టేసుకున్నానండి. ఊరగాయ అయితే అది వేరే ప్రాసెస్ అండి. గద్దముక్కు కాయలని, చిన్న రసాలు, పెద్ద రసాలు ఏవేవో పేర్లు చెప్తారు, నాకైతే తెలియదండి అవి. చక్కగా ఊరగాయ పెట్టుకోవడం కూడా నేను తక్కువే, అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు ఇదివరకు, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని తినేదాన్ని. ఇప్పుడు అమ్మ కూడా కాలం చేసింది, పెట్టేంత కూడా లేదు ఆమెకు, హెల్త్ కొంచెం బాగాలేకుండా ఉండిందిలేండి చాలా ఏళ్ళు. తర్వాత అమ్మ తర్వాత నాకు ఊరగాయలు రావట్లేదు, బయటే కొనుక్కుంటున్నామండి. కాకపోతే ఈ పచ్చడి మాత్రం ఎండాకాలం స్టార్ట్ అయ్యి మా మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి చివరి వరకు ఇవి మాగిపోయి అంటు మామిడికాయలు మాగుతాయండి ఒక టైంలో, అప్పుడు పచ్చడికి పనికిరావు. అంతవరకు పచ్చడి దంచుకుంటూనే ఉంటానండి. ఎప్పటికీ స్టాక్ ఉంటుంది మా ఇంట్లో. వారానికి ఒకసారి 2 అంటు మామిడికాయలు దంచి పెట్టుకున్నామంటే వారం వరకు ఉంటుంది మాకు. టిఫిన్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి వాడేస్తూ ఉంటామండి. చక్కగా చూడండి తురుము పట్టేశాను. మామూలుగా అయితే రోటిలో అయితే ఏం చేస్తామంటే ఒట్టి మిరపకాయలు, ఈ పులుపుకు తగ్గట్టు ఎండు మిరపకాయలు తీసుకొని అందులోనే ఉప్పు, ఈ మామిడికాయ ఒప్పులు వేసి, తెల్లవాయలు ఉంటాయి కదా, అంటే వెల్లుల్లి బాగా ఒక పిరికడంత వేయండి. వేసామంటే మాత్రం పిరికడంత వేసి దంచామంటే భలే టేస్ట్ ఉంటుందండి. నేను అదంతా రోట్లో దంచలేదు కాబట్టి డైరెక్ట్ పెనం పెట్టేశాను. ఇదండి మా ఆడవాళ్ళ ఆస్తి, పోపుల పెట్టె, వంటింటి ఆస్తి అండి మనకు ఇది. ఈ పోపుల పెట్టెలోనే అన్నీ వేసేసి పెట్టుకుంటానండి. డబ్బాలు మరి సపరేట్ సపరేట్గా ఓపెన్ చేయకుండా ఇలా అయితే నాకు ఈజీగా ఉంటుందని అన్నీ ఇందులోనే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగపప్పు, సోంపు అన్నీ ఇందులోనే పెట్టేసుకుంటానండి. ఈజీగా ఉంటుంది వంట దగ్గర. ఆల్మోస్ట్ అందరూ అలాగే చేస్తారులేండి. స్టవ్ పెట్టేసుకున్నానండి. ఇటు సైడు కూడా ఒక బాండీ ఉందండి. ఏంటి ఇది ఎల్లో కలర్ ఉంది కదా, ఇందాకే నేను ఏం చేశానంటే ఉల్లిపాయ పకోడా చేశానండి. ఉల్లిపాయ పకోడా చేశాను. ఇదిగోండి తినేశారు, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఆ బౌల్ నిండుగా చేశాను, అది కొంచెం మిగిలిందనమాట. ఆయిల్ ఈ పచ్చడికి వేస్తే బాగోదు, ఎందుకంటే అది ఆల్రెడీ ప్రాసెస్ అయిందే కదా. అందులో శనగ శనగపిండితో చేసిన ఉల్లి పకోడీ కదా, అది కొంచెం టేస్ట్ మారిపోతుందని దీనికి ఫ్రెష్గా వేసానండి. కొంచెం నూనె అయితే ఎక్కువే పడుతుందండి, నూనె ఎక్కువే పడుతుంది. నూనె తేలుతూ ఉండి తడి లేకుండా ఉంటే మాత్రం కంపల్సరీ ఒక వారం ఖచ్చితంగా ఉంటుంది. నేనేం చేశానంటే డైరెక్ట్ ఇలాగే వేశాను. మామూలుగా రోట్లో దంచితే ఉల్లిపాయలు, కారము, ఉప్పు మూడు కలిపి ఈ మామిడికాయ ఒప్పులు కూడా వేసి దంచుతాం కదా రోటికి, కచ్చాపచ్చాగా దంచుతాం. మరి నున్నగా దంచుకుంటే టేస్టే పోతుందండి. నున్నగా ఉండకూడదు, మరి మిక్సీకి వేసినట్టు ఉండకూడదు. రోట్లో దంచితే అదొక టేస్ట్ ఉంటుంది, మిక్సీకి వేస్తే ఇంకో టేస్ట్ ఉంటుంది. ఇదైతే మాత్రం ఆల్మోస్ట్ నాకు రోట్లో దంచినట్లే అనిపించిందండి. ఇలా చేస్తున్నాను ఈ మధ్య అనమాట. అంటే వేడికి తట్టుకోలేక దంచుకోలేక ఎండుమిరపకాయలు మనకి ఎన్ని కావాలో అన్నీ మిక్సీకి పట్టానండి పొడి. అంటే కారం పొడి విడిగా దొరుకుతుంది మనకు ప్యాకెట్, కానీ నాకు అందాజ ఎలా అంటే ఈ 2 మామిడికాయలకు ఇన్ని ఎండుమిరపకాయలు పడతాయి అట్లా అందాసండి. అందాజ ప్రకారంగా నేను ఎండుమిరపకాయలు ఉప్పు వేసి మిక్సీకి పట్టి ఆ కారం అందులో కలుపుకున్నాను, ఎంత కావాలో అంత. ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఉల్లిపాయలను ఊరికే అలా పగలగొట్టేశానండి. తొక్కలు కూడా తీస్తాను, తొక్కలు తీయకుండా ఎప్పుడు వేయను. ఎందుకంటే ఈ తొక్కలు పేగులకు లోపల ర్యాపర్లాగా అంటుకుంటాయంట. సో జాగ్రత్త, చాలామంది అలాగే పొట్టుతోనే వేసేసి వండుకుంటూ ఉంటారనమాట. కాకపోతే ఇవి మాత్రం పేగులకు అంటుకుంటాయంటండి, ర్యాపర్లాగా గమ్లాగా అంటుకుంటాయంట. అవి కూడా నేను ఊరికే అలా పగలగొట్టేసి దాన్ని తొక్క తీసేసి పైన చల్లేసాను చూడండి. ఆల్రెడీ కారం వేశాను కదా, సరిపడా కారము సరిపడా ఉప్పు ఇప్పుడే చూసేసుకోండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయలేదండి, అవసరం లేదు. పసుపు కూడా వేయలేదు, చూడండి కలర్ ఎలా వచ్చిందో, పసుపు కూడా వేయలేదు. కొందరు ఉల్లిపాయలు కూడా వేసుకుంటారండి, ఎందుకో ఆ టేస్ట్ ఏమన్నా వేరుగా ఉంటుందేమో నాకైతే తెలియదు. నేనైతే ఉల్లిపాయలు అస్సలు వేయను ఎప్పుడు. మామిడికాయ కంటే ఓ పచ్చి కరివేపాకు రెబ్బ తుంచేసి ఇంత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఉల్లిపాయలు పైన చల్లేసి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇట్లా తిరగమాత పెట్టి బాగా మగ్గిన తర్వాత మగ్గనివ్వండి, చాలా బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వారం బయట పెట్టి చూడండి, అస్సలు చెడిపోనే చెడిపోదు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరమే లేదు. పప్పన్నంలోకి పక్కన పప్పన్నం మామిడికాయ పచ్చడి దంచుకొని తినండి, ఆహా అదుర్స్ అనాల్సిందే. పెరుగన్నంలోకి కానీ ఉప్మాలోకి అయితే నేనైతే మాత్రం కంటిన్యూగా ఉప్మాలోకి ఈ పచ్చడి కోసం ఉప్మా చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయండి. అంత బాగా చేసుకొని తింటానన్నమాట. సో మీకు ఈ పచ్చడి దంచే టైం లేదంటే ఇలా చేసి పెట్టుకున్నారంటే మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి. ఎంచక్క టీవీ చూస్తూ తురుముకోవడమే, పెనం మీద వేసేసి బాండి పెట్టేసుకొని తిరగమాత పెట్టేసుకోవడమే. ఇక నా మధ్యాహ్నం చేసిందంతా చూడండి వంట. ఎండాకాలమైన వంట చేయడం మాత్రం ఆడవాళ్ళకు తప్పదండి. చపాతీ రెడీ చేసి పెట్టాను, ఆల్రెడీ పకోడీ ఉంది. మధ్యాహ్నం చేసిన లంచ్కు చేశానండి ఇది. కాకరకాయ వేపుడు. కాకరకాయ వేపుడు ఉంది, అయినా మళ్ళీ పచ్చడి ఉందనుకోండి. పొద్దున్నే పప్పు చేశానంటే మా పాప బాక్స్కి పప్పు పచ్చడి బాగా సరిపోతుంది. పప్పు మామిడికాయ పచ్చడి బాగా ఇష్టంగా కూడా మా ఇంట్లో అందరూ తింటారండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది. అసలు వంట చేసిన ఫీలింగే ఉండదండి. కొంచెం పప్పు పక్కన పెట్టుకున్నామంటే ఈ పచ్చడితో ఎంచక్కా లాగించేయచ్చు. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇది.